ఇక్కడ ఒక వ్యక్తి తన మాంసపు ముద్దతో పావురానికి ఇచ్చిన మాట కోసం తన శరీర భాగాలనే దానం చేసిన వ్యక్తి యొక్క చరిత్రనే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
ఆ తర్వాత ఈ రెండు భుజాలు కుడి భుజం వైపు నీరు పోస్తే ఒక బిందె నీరు పడుతుంది. ఆ బిందె నీరు మరుసటి రోజు ఉదయానికి మాంసం లాగా మారుతుంది అనమాట. అటువైపు నీరు పోస్తే అంతర్వాహి, ఎన్ని నీరు పోసినా పోతూనే ఉంటాయి అన్నమాట. ఈ యొక్క ఘాట్లే ఆ యొక్క మాంసం తీసినటువంటి ఘాట్లు.
తెల్లారి పొద్దున్నే విష్ణుమూర్తి పావురం ఈ యజ్ఞాన్ని జరగొట్టాను బ్రహ్మ బాణంగా ఈశ్వరుడు బోయవాడుగా మార్చుకొని ఆ పావురాన్ని ఏటాడుకుంటూ వస్తున్నారు. మాంసాన్ని తోగల. అప్పుడు రెండు తొడలు నరిపెట్టిండు తోగల, రెండు భుజాలు నరిపెట్టిండు తోగల. అప్పుడు శిరస్సు కోసి పెడితే సమానంగా దూకింది. మానవుడు అనేవాడు ఎన్ని తపస్సులు ఎన్ని పుణ్యాలు చేసినా మానవుడిగా పుట్టినోడు చనిపోవాల్సిందే.
త్యాగానికి దాతృత్వానికి మధ్య జరిగిన కథే ఈ శిబి చక్రవర్తి యొక్క కథ. Hello friends, welcome back to our YouTube channel. ఈ రోజు మన పల్నాడు జిల్లా నకరికల్లు మండలం చేజర్ల గ్రామంలో ఉన్న sri kapoteswara temple వద్దకైతే విజిట్ చేసాం. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా తల, కాళ్ళు, చేతులు లేకుండా వెలిసిన స్వయంగా వెలిసిన శివలింగం ఈ శివలింగం. అలాగే శివుడికి అంకితం చేయబడిన ప్రపంచంలో ఏకైక ఆలయం ఈ శ్రీ కపోతేశ్వర ఆలయం. ఈ కపోతేశ్వర ఆలయాన్ని దక్షిణ కాశీ అని ఎందుకు పిలుస్తారు? ఈ కపోతేశ్వర ఆలయానికి శిబి చక్రవర్తికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివుడికి వీళ్ళందరికీ ఉన్న సంబంధం ఏమిటి? ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ కపోతేశ్వర ఆలయంలో ప్రతిరోజు ఆ శివలింగానికి నీళ్లతో అభిషేకాలు అయితే చేస్తూ ఉండాలి. అలా చేయకపోతే ఆ శివలింగం అనేది రక్తపు మాంసం వాసన వస్తుందని, నీచు వాసన వస్తుందని ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఈ కపోతేశ్వర ఆలయం గురించి మీరైతే తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియో లాస్ట్ వరకు తప్పనిసరిగా చూడండి. ఎందుకంటే ఈ శివ చక్రవర్తి ఈ కపోతేశ్వర ఆలయం గురించి పూర్తిగా దాని యొక్క చరిత్రను మనం ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాం. ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో మొదలు పెడదాం. దక్షిణ కాశీగా పిలువబడే ఈ శ్రీ కపోతేశ్వర ఆలయం తూర్పు ముఖంగా ఉంటుంది. తూర్పున ఉన్న ఒకే ఒక ద్వారం పైన ఒక చిన్న గోపురం అయితే ఉంటుంది. స్తంభాలు, ద్వారబంధాలు కాంచీలోని పల్లవ దేవాలయాలను పోలి చదరపు శీర్ష భాగాలను అయితే కలిగి ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఎన్నో సంవత్సరాల నుంచి జీవించే చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ గర్భగుడిలోని లింగం శిబి చక్రవర్తి శరీరం నుండి ఉద్భవించిందని ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే మనిషి రూపంలో ఉన్న పెద్ద పెద్ద శివలింగాలు అయితే మనకి దర్శనమైతే ఇస్తాయి. అలాగే మనకి దీపారాధన చేసుకోవడానికి దీపాల వృక్షం కూడా మనకైతే ఉంది.
మనం దీపాలు ముట్టించుకోవడానికి చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇది వచ్చేసి. సో ప్రతి ఒక్క టెంపుల్లో కామన్ గా ఉండేదే ధ్వజస్తంభం. చూడండి ఒక్కసారి ఎంత అద్భుతంగా ఉందో. ఒకేసారి అన్ని గంటలు మోగుతుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.
మొదటిగా మనం శివలింగం గురించి తెలుసుకోవడానికి గర్భాలయం లోపలికైతే వెళదాం. ఈ ఆలయం అనేది చాలా చిన్నగా అయితే ఉంది. ఈ ఆలయానికి ముఖద్వారం ఎదురు మనకు ఒక చిన్న నంది విగ్రహం అయితే ఉంటుంది.
ఇది పూర్వం తాళం వేసేవాళ్ళు అనమాట. బయట నుంచి తాళం వేసేవాళ్ళు. ఇది తాళం లాక్ అనమాట.
ఓకే.
గుడికి లాక్ ఇది. కింద నుంచి భూమిలో నుంచి లాక్ ఉంటుంది దీనికి. ఈ లాక్ వేసి తలుపులన్నీ ఇప్పుడు ఈ తలుపులు కాదు, పూర్వంలో తలుపులు ఉండేవి. ఆ తలుపులన్నీ లాక్ వేయాలి.
అలాగే ఇక్కడ విజయవాడలో వెలిసిన కనకదుర్గమ్మ విగ్రహం కూడా అయితే ఉంది. విజయవాడలో ఆలయంలో ఏ విధంగా అయితే ఈ కనకదుర్గమ్మ ఉంటుందో అదే విధంగా ఈ శ్రీ కపోతేశ్వర ఆలయంలో అమ్మవారు అయితే ఉంటారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేనమాట ఆ శివలింగం. ఇక్కడ ఉన్న స్వామి వారిని అడిగి దీని యొక్క చరిత్రను అయితే తెలుసుకుందాం.
ఈ పురావాస్తు శాఖ కింద ఉందండి. ఇది 2వ శతాబ్దంలోది అని చెప్పేసి ఈ పురావాస్తు శాఖ వాళ్ళు నిర్ధారించారు. శిబి చక్రవర్తి యొక్క శరీరం అన్నమాట. శిబి చక్రవర్తి ఒక పక్షి కోసం తన యొక్క మాంసాన్ని కోసిస్తాడు అనమాట. ఈ యొక్క ఘాటులే ఆ యొక్క మాంసం తీసినటువంటి ఘాటులు. స్వామికి వక్షస్థలానికి పూజ. శిబి చక్రవర్తి శరీరం ఈ రెండు భుజాలు తీసేస్తారనమాట. అది ఆ తర్వాత ఈ రెండు భుజాలు కుడి భుజం వైపు నీరు పోస్తే ఒక బిందె నీరు పడుతుంది. ఆ బిందె నీరు మరుసటి రోజు ఉదయానికి మాంసం లాగా మారుతుంది అనమాట. అటువైపు నీరు పోస్తే అంతర్వాహి, ఎన్ని నీరు పోసినా పోతూనే ఉంటాయి అనమాట. ఇది శిబి చక్రవర్తి 2వ శతాబ్దంలోకి చెందిందనమాట. ఇది శిబి చక్రవర్తి తన యొక్క శరీరాన్ని శివుని కల్పిస్తాడు కాబట్టి కపోతం వల్ల మోక్షం కలుగుతుంది కాబట్టి ఈయన కపోతేశ్వరుడు అని చెప్పేసి పేరు. మనిషిలో ఉన్నటువంటి చీమ ఎట్లా ఉంటుందో ఆ చీములాగా మారుతుంది అనమాట. రోజు కుంచుకోవాలని ఉంటుంది.
ఓకే.
ఒక కర్రకి గుడ్డ కట్టేసి ప్రతిరోజు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో 4 గంటలకి ఆ యొక్క చీముని తీస్తాం అనమాట. తీసి ఇక్కడ భక్తులు వచ్చే భక్తులందరికీ తీర్థంలో కలిపేసి ఇస్తాం అనమాట. ఇక్కడ అదే ప్రత్యేకత. ఇక్కడ ఎటువంటి నీరు ప్రోక్షణ చేయటం ఉండదు, ఓన్లీ తీర్థంగా ఇక్కడ స్వామివారి యొక్క తీర్థాన్ని ఇస్తాం అన్నమాట.
అంటే మన గుడి టైమింగ్స్ ఏంటండి? ఏ రోజు ఓపెన్?
టైమింగ్ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రతిరోజు 4 గంటలకు తీర్థం తీస్తారు.
ప్రతిరోజు ఓపెన్ ఉంటుంది.
5 గంటల నుంచి దర్శనం స్టార్ట్ అవుతుంది.
ఓకే. రెగ్యులర్గా
ఈ యొక్క గుడి కూడా గజపృష్ఠ ఆకారంలో ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ గజపృష్ఠ ఆకారంలో ఉన్నటువంటి ఆ దాంట్లో బంగారం నిధులు, స్వామి యొక్క రాజు యొక్క సింహాసనాలు అవి ఉంటాయని చెప్పేసి చెప్తారనమాట. పురావాస్తు శాఖ వారు నిర్ధారించారు. మిషన్ల ద్వారా తెలుసుకొని ఈ గుడిలో బంగారము, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి అని చెప్పేసి పురావాస్తు శాఖ వారు నిర్ధారించారు.
మన ప్రపంచంలో
మహాశివుడికి అంకితం చేయబడ్డ ఏకైక ఆలయం శ్రీ కపోతేశ్వర ఆలయం.
ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో ఆ తీర్థం తీసినప్పుడు దానికంటే ముందు ఋషులు వస్తారనమాట. ఋషులు వచ్చి అభిషేకం చేసుకుంటారు. అభిషేకం చేసుకున్న అనంతరం మేము తలుపు తీస్తాము. తలుపు తీయగానే మంచి సుగంధ ద్రవ్యం వాసన, మంచి మంచి పుష్పాల వాసన, ఈ భూలోకంలో ఎక్కడా లేనటువంటి పుష్పాల వాసన ఇక్కడ వస్తుందన్నమాట. మరి ఈ స్వామివారికి ఇంకొక పేరు ఉంది, ట్రాన్స్ఫర్ల స్వామి. అనుకోని ట్రాన్స్ఫర్ అవ్వాలి అనుకోని ముందు రోజు వచ్చి ఇక్కడ నిద్ర చేసి తర్వాత రోజు ఉదయాన్నే అభిషేకం చేసుకుంటే స్వామివారు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్, న్యాయ సంబంధమైనటువంటిది ఏదైనా కానీ ఈ స్వామివారి దగ్గర ఖచ్చితంగా అవుతుంది. అది స్వామివారి దగ్గర విశేషం.
ఇప్పుడు మనం కపోతేశ్వర టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. దీనికి చాలా పెద్ద చరిత్ర అయితే ఉంది. అయితే ఈ చరిత్ర అంతటికి మనం చెప్పడానికి మనకి తాత అయితే ముందుకు వచ్చారు. ఈ తాతగారిని అడిగి మనం ఈ కపోతేశ్వర టెంపుల్ గురించి మొత్తం చరిత్ర అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయ్యా, ఈ కపోతేశ్వర స్వామి చరిత్ర 3000 సంవత్సరాల నాటని చెబుతున్నారు. అది శిబి చక్రవర్తి అనే ఆయన కాశ్మీర్ ఆయన, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. శిబి చక్రవర్తి, మేఘాంబరుడు, జీవతవాహనుడు ముగ్గురు. అయితే ముగ్గురు తపస్సంపన్నులే. వాళ్ళు నాయన దక్షిణ భారతదేశం సుభిక్షంగా ఉందో లేదో చూసి రమ్మని ఒక తమ్ముని పంపిస్తే ఆయన దక్షిణ భారతదేశం మొత్తం తిరిగి చూసి ఆ కొండ మీద తపస్సు చేసుకుంటూ మేఘాంబరుడు. కొన్నాళ్ళకి ఆయన ఇంటికి పోల, కొన్నాళ్ళకి మళ్ళీ ఇంకొక తమ్ముడిని పంపిస్తారు జీవతవాహనం. దేశం సుభిక్షంగా ఉందో లేదో చూసి అన్నాయాజు కనుక్కొని రా నాయన అని ఇంకొక తమ్ముడిని పంపిస్తాడు. ఆ తమ్ముడు భారతదేశం మొత్తం తిరిగి చూసి ఆ కొండ కిందనే తపస్సు చేసుకుంటాడు. తరువాత వాళ్ళిద్దరూ పాల కాశ్మీర్ ఎర్ర వీళ్ళు బాగుపోయాక ప్రజాసేవ కోసం, ఆయన తెలియదు కాబట్టి ప్రజాసేవ కోసం 99 100 యజ్ఞాలు మొదలుపెట్టాడు ప్రజల కోసం సుభిక్షంగా ఉండటానికి. 100 యజ్ఞాలు మొదలుపెట్టి 99 యజ్ఞాలు అయిపోయినాయి అంట. 100వ యజ్ఞం గురువుగారు కాడికి పోయి, గురువుగారు మా తమ్ముళ్ళు అన్నాలైంది, వాళ్ళ ఆచూకు తెలియలేదు, చెప్పండి గురువుగారు అంటే, గురువుగారు వాళ్ళకి తపస్సు చేసుకుంటున్నారు, వాళ్ళకేం ఇబ్బంది లేదు అని చెబుతాడు గురువుగారు. గురువుగారు చెప్పాక అప్పుడు నేను 100 యజ్ఞాలు మొదలుపెట్టాను, 99 అయిపోయినాయి, 100వ యజ్ఞం ఎక్కడ చేస్తే మంచిది అది కూడా చెప్పండి అయ్యా గురువుగారు అంటే, నాయన దక్షిణ భారతదేశంలో చేసుకో, అని చెప్తాడు. దక్షిణ భారతదేశంలో మనం చేసుకోమని చెప్పినావు నూరయజ్ఞం, అది పూర్తి చేసుకోమన్నావు. ఒక వాగు పారుదల ఉండాలంట యజ్ఞం చేయాలంటే. ఆ వాగు పారుదల ఉందా లేదని అడిగితే పారుదల లేదు, నీ రథం వేసుకో పో, నీ రథ చక్రం ఎక్కడైతే కుంగుద్దో ఆ దగ్గరలో నీ తమ్ముళ్ళు ఉంటారు, అక్కడ నూరో యజ్ఞం చేసి రథం లేపంగానే పాతాళ గంగ పారుద్ది, అక్కడ నూరో యజ్ఞం చేసుకో మంచిది అని చెబుతుంది. గురువు గారు చెప్పిన ప్రకారం ఆయన కోటొక్కమైన ఆయన కింద పరివారం మొత్తాన్ని పిలిపించుకొని, ఈ రాజ్యం మీరు ఏలుకోండి, మేము తపస్సు చేసుకోబోతున్నాం, మీరు ఏలుకోండి ఆయన చెబితే, మాకు అక్కర్లేదు నాయన, ఈ రాజ్యం మేము బలాయించలేము, మాకు అక్కర్లేదు, మేము మీ వెనుకటే వస్తామని కోటొక్క మంది పరివారంతో రథాలు, వంటలు, వేనుగులు మొత్తం వేసుకొని దక్షిణ భారతదేశం అరణ్యంలో గుంటా వస్తున్నారు. అరణ్య దేవత కూడా వాళ్ళకి దారిచ్చిందంట, మహానుభావులు కాబట్టి వాళ్ళకి దారిచ్చి ఇక్కడికి రాగానే రథం గుంగింది. గురువు గారు చెప్పిన ప్రకారం రథం గుంగింది. దాన్ని లేపగానే పాతాళ గంగ పారింది. పాతాళ గంగ పారినాక అక్కడ నూరయజ్ఞం మొదలుపెట్టింది. ఎవరైతే నూరయజ్ఞం చేస్తారో దేవేంద్ర పర్వతంట నూరయజ్ఞం పూర్తయితే దేవేంద్ర పర్వతాన్ని నారద మహర్షి కనిపెట్టి, ఓ దేవేంద్ర, శిబి చక్రవర్తి నరుడు భూలోకంలో నూరయజ్ఞం చేస్తుండ్రు, అది పూర్తయితే నువ్వు ఆయన కింద ఎత్తుకట్టం చేయాలి, ఆ యజ్ఞాన్ని భంగం చేస్తే నీకుంటుంది, లేకపోతే నువ్వు ఆయన కింద ఎత్తుకట్టం చేయాలి అని చెబుతుంది. అది నాయన మరి అది ఎవరో నాయన యజ్ఞం జరగొట్టేది చెప్పు నాయన అంటే, నారద మహర్షిగా ఆయన నాయన త్రిమూర్తుల కాడికి పో, వాళ్ళే చక్కగా చెప్తారని త్రిమూర్తుల కాడికి పంపించాడు నారద మహర్షి. త్రిమూర్తుల కాడికి పోయి, నాయన ఇది జరుగుతుంది కదా ఏంది నాయన అంటే, నీకు వచ్చిన భయం లేదు, మా చేతనంతటికి నీకు సాయం చేస్తాం అని ముగ్గురు త్రిమూర్తులు అని చెప్పారు. చెప్పి ఈ యజ్ఞం కోసం రూపెనగుంట చేరారు. రూపెనగుంట చేరి మానవులు అయిపోయారు, రూపాలు మార్చుకున్నారు. మార్చుకొని మానవులు అయిపోయి ఇప్పలు వచ్చాక హైవే రోడ్డు ఇప్పలు వచ్చాక బాగా ప్రొద్దుపోయింది. అక్కడ విడిది చేశారు, ఇప్పల్లో విడిది చేశారు అంటే నిద్ర చేశారు. నిద్ర చేసి తెల్లారి పొద్దున్నే విష్ణుమూర్తి పావురం ఈ యజ్ఞాన్ని జరగొట్టాను బ్రహ్మ బాణంగా ఈశ్వరుడు బోయవాడుగా మార్చుకొని ఆ పావురాన్ని ఏటాడుకుంటూ వస్తున్నారు. కుంకలగుంట ప్రాంతంలోకి రాగానే దాన్ని కొంకెర కొట్టారు. దాని పేరు కొంకెర్ల కుంట.
పావురం త్రిమూర్తులు చేరారు కాబట్టి చేరింజర్ల అనే పేరు. రాను రాను అది కుంకలగుంటగా మారింది, చేజర్లగా మారింది. అప్పుడు చేజర్లగా మారింది. అప్పుడు పావురం ఏమంటుందంటే, నాయన కుంటుకుంటా వచ్చింది పావురం, నాయన ఈ అరణ్యంలో ఎక్కడ చూసినా నరపురుగు లేదు, నువ్వు అక్కడే ఉన్నావు నాయన, శరణు నన్ను కాపాడు నాయన అని శిబిచక్రవర్తి తొడమైన వాడినాడు. అప్పుడు ఆయన కళ్ళు తెరిచి చూసి ఏందమ్మా అంటే, నన్ను చంపుతున్నారు నాయన, కాపాడు నాయన, నువ్వు అక్కడే ఉండాలి అని నమస్కారం చేస్తే, నీకు వచ్చిన భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు, నీ ప్రాణానికి నా ప్రాణం అని అభయం ఇచ్చాడు. అభయం ఇచ్చిన కాసేపటికి ఈశ్వరుడు వచ్చాడు. నాయన ఆ పావురం నాది, నేను మూడు పొద్దున్న లేస్తే ఏ పచ్చిన చూస్తామో దాన్ని కొట్టుకొని తిందాక భార్య బిడ్డలు పచ్చిగా అంటుకోము, వాటికి 3 రోజుల నుంచి తరుముకుంటూ వస్తున్నాము, అది నీ చాటుకొచ్చింది, ఆ పావురం నాది, నాకు నాయన వెళ్ళిపోతామంటే పావురాన్ని ఇవ్వటానికి లేదు, దానికి అభయం ఇచ్చాను, మా క్షత్రియ ధర్మం అభయం ఇచ్చా, ఇవ్వటానికి లేదు, కావాలంటే నా రాజ్యం ఇస్తా తీసుకో అంటే, నీ రాజ్యాలు మాకొద్దు, మాకు మాంసం కావాలి, మేము తినే ఆహారానికి అడ్డుపడ్డావు కాబట్టి మాకు మాంసం కావాలంటే, మాంసం కావాలంటే దాన్ని ఇచ్చిన జీవించే, ఇంకొక దాన్ని ఇచ్చిన జీవించే, అందువల్ల దాని ఎత్తు మాంసం నా మాంసం ఎత్తు తీసుకుంటారంటే అంతకంటే కావాల్సిన ఉంది మహానుభావ, ఈ మహానుభావ అంటే అప్పుడు తాసు తెచ్చి తాసులో పావురం ఒక పక్క, ఆయన మాంసం ఒక పక్క, పీకి పెడితే మాంసానికి తోగల, మాంసానికి తోగల. అప్పుడు రెండు తొడలు నరిపెట్టిండు తోగల, రెండు భుజాలు నరిపెట్టిండు తోగల. అప్పుడు శిరస్సు కోసి పెడితే సమానంగా దూకింది. మానవుడు అనేవాడు ఎన్ని తపస్సులు ఎన్ని పుణ్యాలు చేసినా మానవుడిగా పుట్టినోడు చనిపోవాల్సిందే, మానవుడిగా చనిపోవాల్సిందే. అందువల్ల మానవుడిగా చనిపోయిండు. ఆయన్ని ముగ్గురు కూర్చొని ఆలోచించి, కాసేపు ఆలోచించి, ఆయన ఇంత త్యాగం చేసిండు, ఆయన బ్రతికించి ఆయన కొద్ది వరయిద్దామని బ్రతికించి నాయన వరయిద్దామంటే, ఎందుకు నాయన మీ ముగ్గురు దర్శనం అయినాక నాకు ఏదే వరాలు ఎందుకు నాయన, నాకేదే వరాలు ఎందుకు, మీ దర్శనం అయినాక మీ కాడికి ఎక్కువ ఉన్నారు అని చెబితే, కాదు నాయన ఏదో ఒకటి కోరుకో మేము ఇచ్చి వెళ్ళిపోతాం అంటే, నాయన మీరు కోరుకోమంటున్నారు కాబట్టి నాకు ముగ్గురు 3 వరాలు, మీరు మొత్తం నేను అక్కడ సెలైపోవాలి, మీరు నాలో ముగ్గురు ఐక్యం కావాలి, మూడో వరం కోటొక్క మంది సైన్యం. ఎక్కడో ఈ నాలుగు పల్లెల లోపల ఎక్కడో అక్కడ శివలింగం అయి పానుగట్టం అయి బొందుతో కైలాసం. వాయమ్మో నువ్వు ఒక్కడో శాగం చేసింది, సరే రెండు వరాలంటే నీరు అయిపోయి అది సరిపోయింది. ఇది ఎక్కువ కదా, కోటొక్క మందికి మోసిన మంది ఎట్లా అయ్యారంటే, నాయన నా ప్రజలకు లేకుండా నాకు మటుకెందుకు, నాకు మటుకెందుకు నాయన, నా ప్రజలకు లేకుండా ఇస్తే మొత్తానికి లేకపోతే మీ దారి మీరు పోయి నా దారి నేను పోతాను అని అంటాడు. అంటే బో ఆలోచించి అడ్డం తిరిగి ఆలోచించి అప్పుడు సరే నాయన ఇస్తామని ఆయన అక్కడ శివలింగమై ఆయనలో ఈ ముగ్గురు ఐక్యమై మూడో వారం కోటొక్క మంది సైన్యం ఎక్కడోళ్ళక్కడ నాలుగు పలు వాళ్ళు ఎక్కడో ఎక్కడో ఎక్కడ నాలుగు పల్లెల లోపల 4 పల్లెల లోపల సదస్సాన్ని ఇచ్చారు. కోటొక్క శిల ఇక్కడ 101 బావి, 33 కుంటలు, 3 చెరువులని ప్రసిద్ధి. అప్పుడు నేను చనిపోయిండుగా, మళ్ళీ ఆయన లింగం అయిపోయిండు. ఆయనకి రెండు రంధ్రాలు ఉంటాయి బాడీలో, రెండు రంధ్రాలు ఉంటాయి శివలింగానికి. రెండు రంధ్రాలు ఉంటాయి. ఒక రంధ్రంలో నువ్వు ఎన్నెన్న పోయి ఆంతరాలు ఎటు పోయే తెలియదు, ఎవరికి తెలియదు. ఈ భుజంలో కుడి భుజంలో మటుకు బాగా కావు నీళ్ళు పడతాయి. అవన్నీ ఆ కావు నీళ్ళు పరీగా పోసి 1 గంటకే నైవేద్యం పెట్టి అలంకారం చేసిపోతారు. తెల్లారి పొద్దున్నే 5:30కే నీసు వాసన వస్తాయి అని శిబి చక్రవర్తి బాడీ అని చెబుతారు. అది ఇక్కడ దృష్టాంతరం. అది ఇక్కడ అనుకోని పోతే అనుకున్న కోరికలు 3 నెలల లోపు తీరుద్దని ప్రసిద్ధి. శ్రీ గంగా పార్వతి గౌరాంబ మార్కండేశ్వర మేఘాల మల్లేశ్వర కుమార ఆంజనేయ స్వామి నాయక లక్ష్మీ తల్లి.
సో ఇది మొత్తం ఒకసారి టెంపుల్ చుట్టూరు మొత్తం ఒకసారి అయితే చూసి వద్దాం ఏ విధంగా ఉందో.
ఇక్కడ మనకి ఆలయ ముఖద్వారాలోని రెండు పెద్ద పెద్ద శివలింగాలు అయితే కనపడతా ఉంటాయి. ఇవి మహాశివరాత్రి అప్పుడు ఇక్కడ పెద్ద ఉత్సవాల్లాగైతే జరుపుతా ఉంటారు అనమాట. ఈ ఆలయం చుట్టూ ఎన్నో వందల శిల్పాలు అయితే మనకున్నాయి. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద శివలింగాలు ఇవన్నీ. ఈ ప్రదేశంలోనే శిబి చక్రవర్తి త్రిమూర్తుల చేత వరమైతే పొందాడు. ఆ వరము వల్ల తమ పరివారందరూ శిలలుగా మారి మనకి శివలింగ రూపంలో దర్శనమైతే ఇస్తున్నారు. ఇక్కడ ఈ యజ్ఞశాలను చూశారు కదా, ఈ యజ్ఞశాలలోని శిబి చక్రవర్తి తన 100వ యాగాన్ని పూర్తి చేయాలైతే అనుకున్నాడు. ఇక్కడ గర్భాలయం ముందు ఉన్న నంది పేరు జీవనంది. దానిని జీవనంది అని ఎందుకు పిలుస్తారంటే ఇక్కడ దగ్గరలో ఉన్న కొండ మీద మహర్షి తపస్సు చేస్తున్నప్పుడు ఆయన వెంట కొన్ని శనగలైతే తీసుకుని వెళ్ళేవాడు. ఆయన తపస్సు చేస్తున్న సమయంలో ఈ నంది వెళ్లి ఆ శనగలైతే తింటూ ఉండేది. కావున దానిని జీవనంది అని పిలుస్తారు. ఈ ఆలయంలో శివలింగాలే కాకుండా ఎంతో మంది దేవతల యొక్క విగ్రహాలు కూడా మనకి కనిపిస్తాయి. కానీ ఇవన్నీ బౌద్ధుల కాలానికి అయితే చెందినవి. ఇక్కడ పురావస్తు శాఖ వాళ్ళు తవ్వినప్పుడు మనకి ఈ విధమైన శిల్పాలు అయితే మనకి బయట అయితే పడ్డాయి.
సో చూశారు కదా, మనకి ఇటువంటి చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. అసలైన టెంపుల్ పక్కన మొత్తంగా మనకి 105 శివలింగాలు అయితే మనకైతే కనిపిస్తా ఉంటాయి. చాలా వరకు ఇటువంటి గోపురాల్లో ఉన్నాయన్నమాట. ఒకసారి ఈ బావి చూద్దాం, చూడొచ్చా ఇది?
ఈ బావిలోని నీటిని ఒకప్పుడు ఈ చుట్టుపక్కల ప్రజలంతా వాడేవారని, ఈ నీటినే వారు తాగేవారని ఇక్కడ మన స్థల పురాణం కూడా చెప్తుంది. ఈ ఆలయ ప్రాంతంలో సీతాదేవికి ఇష్టమైన బాబాబ్ జాతికి చెందిన ఒక చెట్టు అయితే ఉండేది. దాని కాండ వ్యాసమే దాదాపు 56 అడుగులైతే ఉంటుంది. దురదృష్టవశాత్తు ఆ చెట్టు 1917లో కూలిపోవటం అయితే జరిగింది. ఆ ప్రాంతంలో మరొక చెట్టు అయితే మొలిచింది.
సో మనకి ఇక్కడ లోపల ఉన్న శివలింగానికి మహర్షులు అయితే వచ్చి పూజలు అయితే చేస్తా ఉంటారు. బహుశా ఈ పూలతోనే చేస్తారేమో, ఎందుకంటే అంత సుగంధం వాసన అయితే మనకి ఆ టెంపుల్ లోపల కూడా వచ్చింది. ఇందాక అక్కడ పూజారి కూడా మనకి చెప్పడం అయితే జరిగింది.
ఈ చెట్టు యొక్క పూలు ఎన్నో సుగంధ ద్రవ్యాల వాసన అయితే వస్తుంది.
సో ఇక్కడ మనకి 105 శివలింగాల వరకు అయితే ఉన్నాయని చెప్పాను కదా. ఆ 105 శివలింగాల్లో కొన్ని శివలింగాలు అయితే మనకి ఇదిగో ఈ విధంగా అక్కడక్కడ దర్శనం ఇస్తాయి. సో మరికొన్ని వచ్చేసి ఈ విధంగా ఆలయం కట్టి ఆలయం లోపలైతే మనకి కొన్ని అయితే దర్శనమిస్తాయి. సో మీరు చూడొచ్చు ఆలయం లోపల కూడా శివలింగాల్ని.
ఈ ఆలయంలోనే కాదు, ఇక్కడ నుంచి దాదాపు 4 పొలిమేరల లోపు మనకి చుట్టుపక్కల ఎన్నో మహాశివలింగాలు అయితే కనిపిస్తాయి. ఆ శివలింగాలన్నీ శిబి చక్రవర్తి యొక్క పరివారులయే. ఈ ఆలయం యొక్క పై భాగ నిర్మాణం ఏనుగు పడుకుంటే ఏ ఆకారంలో అయితే ఉంటుందో అదే ఆకారంలో ఈ ఆలయం యొక్క పై భాగం అయితే మనకు కనిపిస్తుంది.
ఇవన్నీ దేవతామూర్తుల విగ్రహాలు. ఆర్కియాలజీ వాళ్ళు ఇక్కడ సర్వే జరిపి ఇక్కడ తవ్వినప్పుడు మనకి బయటపడ్డ శిలా విగ్రహాలు అనమాట ఇవన్నీ వచ్చేసి మనకి. సో చూడొచ్చు. అయితే ఇక్కడ ఆర్కియాలజీ వాళ్ళు తవ్వినప్పుడు ఇక్కడ వాళ్ళకి బుద్ధుడి కాలానికి సంబంధించిన కొన్ని స్తూపాలు కూడా లభించాయి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ బుద్ధుడి కాలానికి చెందిన స్తూపాలేనమాట. సో మనం ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు బుద్ధుడి కాలానికి చెందిందని. ఇక్కడ కార్బన్ డేటింగ్ చేయటం వల్ల మనకి పలానా పీరియడ్ లో ఈ రాతి యుగం ఈ రాయి ఉపయోగించిందని మనం చెప్పుకోవచ్చు. సో అక్కడ కూడా ఒకటి ఉంది ఆ రాతి. ఈ నిర్మాణం మొత్తం మనకి బౌద్ధుల కాలానికి సంబంధించింది.
ఒకప్పుడు ఈ ప్రాంతం మొత్తం అటవీ ప్రాంతం లాగైతే ఉండేది. కాలానంతరం ఈ ప్రాంతంలో బౌద్ధులైతే జీవించేవారు. బౌద్ధులు నిర్మించిన నిర్మాణాల మీద ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ ఆలయ నిర్మాణాన్ని ఏనుగు యొక్క వీపు అని కూడా పిలుస్తారు.
సో మనం రీసెంట్ గా ఉమామహేశ్వర స్వామి గురించి ఒక వీడియో కూడా చేసాం. ఆ వీడియో ఏంటి ఎక్కడ అనేది మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఇక్కడ కూడా ఉమామహేశ్వర స్వామి యొక్క అవతారమైన శివలింగం కూడా మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తుంది. కోటి యొక్క శివలింగాల్లో ఈ శివలింగం కూడా ఒకటి. సో కనిపిస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇవన్నీ ఈ రాతి మొత్తం బుద్ధుడి కాలం నాటికి చెందిన పనిముట్లు అనమాట. ఆర్కియాలజీ వాళ్ళు ఇక్కడ తవ్వినప్పుడు మనకి ఇవన్నీ మనకి బయటపడటం అయితే జరిగింది. వీటిని యాజ్ యూజువల్ కార్బన్ డేటింగ్ చేయడం వల్ల బుద్ధుడి కాలానికి చెందినవిగా ఇక్కడైతే ఉంచారు. మామూలుగా అయితే వీటిని మనం మ్యూజియంలోనే చూడగలం. అలాంటి మనం పల్నాడు జిల్లా నకరికల్లు మండలం చేజర్లలో ఉన్న శ్రీ కపోతేశ్వర ఆలయంలో కూడా మనం ఇది చూడగలుగుతున్నామంటే చాలా అదృష్టం అనే చెప్పాలి.
ఈ ఆలయంలో ఒక మండపం కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, ఈ స్థూలాన్ని ఎవరు జరపలేకపోయారు. దాదాపు కోటి మంది పైనే సైన్యం తన రాజును నమ్మి కేవలం తన రాజు మీద నమ్మకంతో కాశీ నుంచి మన దక్షిణ భారతదేశానికి వచ్చి వారికి తెలియకుండానే ఇక్కడ శిలలుగా మారిన సైనికులకైతే మన వీడియో అయితే అంకితం అయితే చేస్తున్నాను. ఈ ఆలయం పక్కనే ఒక చిన్న కోనేరు కూడా మనకైతే కనిపిస్తుంది. వాడుకలో లేకనో లేకుంటే నీరు లేకనో మనకి కోనేరు అనేది ఈ విధంగా అయితే మనకైతే కనపడుతుంది. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.